Guppedantha Manasu serial Rishi sir alias Mukesh Gowda గారు వసుధార అలియాస్ రక్ష గురించి ఎప్పటికప్పుడు వీడియోస్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటాయి. వాటిని మనం చూస్తూనే ఉంటాం. ఎప్పటికప్పుడు Guppedantha Manasu serial back to back scenes అయితే ఫుల్గా వైరల్ అవుతుంటాయి. ఈరోజు కూడా మరొక మంచి సీన్ అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అది రిషి వసు ఏ సీన్ అంటే, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వసుధార లెక్చరర్గా కాకుండా అక్కడ బోర్డ్ మెంబర్గా కంటిన్యూ అవుతున్నప్పుడు తన మీద ఒక ఎలిగేషన్ తీసుకొస్తారు మొత్తం అందరూ కూడా. అలాంటి టైంలో తనకి అరెస్ట్ చేసే టైం కూడా వచ్చేస్తుంది. ఆ టైంలో రిషి సార్ అయితే ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. ఆ తర్వాత వసుధార చాలా బాధపడుతూ అక్కడే కాలేజ్ గ్రౌండ్లో కూర్చుని ఉంటే రిషి సార్ వెళ్తారు. ఏంటి వసుధార ఎందుకు ఏడుస్తున్నావు, ప్రాబ్లం సాల్వ్ అయింది కదా అంటే, మీరున్నారు కాబట్టి సాల్వ్ చేసేసారు, మీరు నిజంగా సేవ్ చేశారంటూ బాధపడుతూ ఉంటుంది వస్తారు. ఊరుకో వస్తారా, నేనుండగా నిన్ను ఎవ్వరు ఏం చేయలేరంటూ తనకి చెప్తున్నటువంటి సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది ఒక సపోర్టివ్గా. ఆ సీన్ అయితే ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతుంది. దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి Guppedantha Manasu serial back to back scenes updates కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.